హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగండి స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో దసరాది కొత్త కొత్త ఐటమ్స్ వచ్చినాయండి. డోలా సిల్క్ లో మంచి గార్డెన్ సిల్క్ లో డోలా సిల్క్ అండి. ఇవన్నీ గార్డెన్ silk లో కొత్త క్వాలిటీ వచ్చింది, మొత్తం డోలా క్వాలిటీ అండి.
Okay
ఫినిషింగ్ అంతా గార్డెన్ క్రేప్ అండి. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాండి. లాస్ట్ టైం వీడియోస్ ఇవి కూడా చేసామండి, బట్ డిజైన్స్ అన్ని ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయండి. అన్ని
okay.
Border lace border వచ్చిందండి. That highest quality fresh stock అండి. చిన్న మిస్ప్రింట్ కూడా రాదండి. 750 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే చాలా స్పెషల్ రేట్ అండి. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్ కండి. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399 అండి. ఇలా సెట్ వారీగా తీసుకుంటే 399.
399.
ఇలా సెట్ కి 8 చీరలు వస్తాయండి. మొత్తం కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి మనం 399 ఇస్తామండి.
Okay
సింగిల్ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా అండి.
okay, 450.
వీటిలో అవును మేడం, వీటిలో డిజైన్స్ వస్తాయి చూడండి. సో ఇవన్నీ మనం మీకు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఎంత ఏంటంటే కొత్త స్టాక్, అంతా కొత్త స్టాక్.
Nirmala Silks Vijayawada అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారు అన్న అయితే. 399 అండి బండిల్ తీసుకుంటే. అండ్ సింగిల్ అయితే 449, 450.
449, 450 అనుకోండి.
స్టాక్ చూసిన వెంటనే తీసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి, మళ్ళీ మూవ్ అయిపోతుంది ఫాస్ట్ గా ఇక్కడ.
ఇవన్నీ మొత్తం 10 కలర్స్ చార్ట్ ఉన్నాయండి. 10 డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. డిజైన్స్ లో ఒక్కసారి మీకు ఓపెన్ కూడా చేసి చూసి చూపిస్తాను మేడం.
ఓకే,
ఇప్పుడు ఫస్ట్ డిజైన్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇంకో సెకండ్ డిజైన్ ఓపెన్ చేద్దాం మేడం ఒక్కసారి. ఎందుకంటే ఈ శారీ క్వాలిటీ అనేది పోయినసారి కస్టమర్స్ అందరికి బాగా నచ్చిందండి. ఇంకా అడిగారు, బట్ మేము స్టాక్ సప్లై చేయలేకపోయినాం. మన సేమ్ ఛానల్లోనే చేసాం ఈ వీడియో కూడా. చూడండి మేడం, ఎంత హై క్వాలిటీ, ముట్టుకుంటే దూది లాగా ఉంటుందండి, ఎంత హై క్వాలిటీ అండి. ఇవన్నీ యాక్చువల్ గా ఫ్రెష్ ఐటమ్ అనేది టోటల్ మన దగ్గర ఆఫర్లు వచ్చి లేకపోతే 1200 1300 తక్కువ ఉండవండి ఇవన్నీ.
ఓకే,
లేస్ చూడండి, have a close look అండి. లేస్ అంటే మంచి క్వాలిటీ లేస్ ఇచ్చాడండి.
ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి. డిజైన్స్ ఓన్లీ డిజైన్స్ కోసం చూపిస్తాను అనమాట. మీకు ఒక నాలుగైదు డిజైన్స్ చూపిస్తే క్వాలిటీ పరంగా అన్ని బాగా అర్థమైంది అనమాట. లాస్ట్ టైం ఈ శారీ కూడా చాలా మంది అడిగారు అనమాట. సో ఇట్లా డిజైన్స్ అనేది ఒక్కొక్కటి మీకు చూపిస్తే మీకు క్లియర్ కట్ గా ఉంటుంది అనమాట. టోటల్ బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్ అండి.
సూపర్ అండి.
అసలు ఏది మిస్ అవ్వమాకండి అసలు. చూడండి ఇన్ని డిజైన్స్ మీకు ఒక్కొక్కటి లైన్ బై లైన్ పెడతానండి.
సింగిల్ అయితే 450 పడుతుందండి. బండిల్ వైజ్ తీసుకుంటే 399 రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
రేట్స్ అనేది రోజు రోజుకి బంగారం రేట్ పెరుగుతున్నాయి, బట్టల రేట్ కూడా. సో దయచేసి త్వరగా ఆర్డర్స్ ఇవ్వండి. ఎవ్రీడే ప్రతిరోజు రేట్స్ పెరుగుతున్నాయి అనమాట. సరిగ్గా పెట్టండి.
ఈ బార్డర్ కూడా చక్కగా మనకి చూసుకున్నట్లయితే బాగుందండి. వెల్వెట్ క్లాత్ మీద వచ్చింది అనమాట. బాగుంది. లేస్ బార్డర్ సూపర్ ఉంది అసలు.
అసలు ఏ డిజైన్ మీకు వదిలిబుద్ధి కాదండి, ఎంత బాగున్నాయంటే ప్రతి డిజైన్ తన యూనిక్నెస్ ఉందండి. చూడండి ఇది కూడా బ్లౌజ్ వచ్చింది, పళ్ళు అండి. ప్రతి డిజైన్ యూనిక్నెస్ ఉందండి.
ఓకే,
సో ఒక్క చీర కూడా మీరు మిస్ చేయలేరండి, అంత గ్యారంటీగా చెప్తానండి. మీకు ఒక్కసారి డిజైన్స్ చూస్తే వన్ డే స్టాక్ కూడా ఉండట్లేదండి ఉన్న మాట చెప్పాలంటే. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి ఇప్పుడు తగ్గ డిమాండ్కి వచ్చిన ఐటమ్ అండి ఇదంతా.
సూపర్.
బ్లౌజ్ అండి. ఏ శారీ అనేది మీరు అసలు మిస్ చేయలేరండి, అంత గ్యారంటీగా ఇస్తామండి.
మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి కామెంట్ ద్వారా, క్వాలిటీ ఎలా ఉందనేది. ఇప్పటివరకు మన క్వాలిటీ మెయింటెనెన్స్ లో ఎప్పుడు కరువు పెట్టలేదండి. సో మీ ఎక్స్పీరియన్స్ కూడా మాకు లేడీ చాయిస్ ఛానల్లో పెడితే మీకు కొత్త నోటిఫికేషన్ కూడా పెట్టండి, మీకు కొత్త వస్తాయన్నమాట సబ్స్క్రైబ్ చేస్తే.
బాగుంది. గ్రే కలర్ కూడా సూపర్ అండి.
అసలు ఏది వదలలేరండి. బ్లౌజ్ అండి. ప్రతి డిజైన్ కి అసలు మీరు ఏ డిజైన్ వదలలేరండి, ఎంత గ్యారంటీగా చెప్తున్నాను అండి. ఎందుకంటే ఇవన్నీ మిక్స్ లాట్ గా వచ్చింది మాకు, లేకపోతే క్వాలిటీ వైజ్ గా అసలు ఒక్క శారీ కూడా మీరు వదిలే ప్రసక్తి లేదండి. ఎంత బాగుంటుంది. స్టాక్ అనేది చాలా కరువు కరువుగా ఉంది.
శారీ పళ్ళు బ్లౌజ్ అంతా బాగుందండి. బార్డర్ హైలైట్ అండి అసలు ఈ పీస్ కి మాత్రం. మొత్తం శారీ సూపర్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. 399 బండిల్ వైజ్ అండి. సింగిల్ అయితే 450 రూపీస్ అనమాట.
ఈ శారీ అనేది ఇంకా టాప్ అండి,
బ్లౌజ్ అటాచ్డ్, మంచి క్లాస్ కలర్ అసలు ఇదైతే సూపర్.
ఐస్ కలర్ అండి, అసలు సూపర్ కలర్ అండి. చెప్తానండి, ఈసారి అంతా న్యూ దసరా స్టాక్ అనేది ఫుల్ గా దిగింది. ఇంకా డైలీ మీకు న్యూ షోస్ చూపిస్తామండి టోటల్ గా కొత్త డిజైన్స్ తో. బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
సో చూస్తున్నారు కానీ డిజైన్స్ అన్ని, ఇదిగో ఇంకో డిజైన్ అండి, ఇది ఇంకో డిజైన్ అండి. రోజు రోజుకి న్యూ న్యూ డిజైన్స్ అనేది మేము బాగా ప్రోగ్రెస్ చేస్తామండి. ఇప్పుడు దీంట్లో ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెట్ తీసుకునే వాళ్ళకి 399, సింగిల్ మాత్రం 450 రూపాయలు అండి. నెక్స్ట్ కొత్త బేల్ వచ్చింది చూద్దాం. వీటిలో డిజైనర్ వర్క్ sarees అనేది ఇప్పుడు చాలా మంది అడిగారండి మాకు, వర్క్ తెప్పిమని అడుగుతున్నారు అనమాట.
ఓకే
థ్రెడ్ వర్క్ అండి, క్లాస్ థ్రెడ్ వర్క్ అండి. అసలు మీకు క్లాస్ అంటే చాలా క్లాస్ ఉంటుంది. టోటల్ కొత్త ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే. వావ్, కొత్త కలెక్షన్ సూపర్ అండి.
ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట.
ఓకే,
టోటల్ ఫ్రెండ్లీ సిల్క్ అని కొత్త క్వాలిటీస్ అనమాట. మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను తర్వాత. కట్టా
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ, కొరియర్ కూడా చేస్తారండి. మామూలుగా లేదు అసలు కలెక్షన్.
సో డిజైన్స్ అన్ని చూపిస్తాండి, ఎందుకంటే వీటిలో 45 డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే,
మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తే మీకు క్వాలిటీ అనేది చూపిస్తాం అనమాట.
ఇప్పుడైతే ఇంకొక బ్యాగ్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. కలర్స్ అయితే ఈ లోపు ఇవి చూసుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సరే, ప్రైస్ ఎట్లా అన్నా?
ఇవన్నీ మనం 650, 750 అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి. ఒక రకం క్వాలిటీ లేదండి దీంతో. మనం ఇప్పుడు స్పెషల్ రేట్స్ ఇస్తామండి చూడండి.
సూపర్.
ఇవి షేడెడ్ వచ్చింది. మనం ఇప్పుడు స్పెషల్ రేట్ ఇస్తామండి. ఏ sarees అని తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 499 అండి.
499.
Yes madam. తర్వాత ఈ సినిమా చూపిస్తాను మొత్తం ఓపెన్ చేసి, ఎందుకంటే వీటిలో అన్ని 700-800 రూపాయల క్వాలిటీ ఉన్నాయి. తక్కువ క్వాలిటీ ఒక్క రూపాయి కూడా రాదండి మీకు.
ఓకే.
బట్ ఏంటంటే ఇలా బాక్స్ లో మీకు అర్థం అవుదని ఒక్కసారి మీకు
కలర్స్ అన్ని కూడా చక్కగా చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Black super, that mirror work వచ్చింది బ్లాక్ కి.
చూడండి. ఇవి 9 o'clock కి వీడియో వస్తుంది. 10:30కి ఆన్లైన్ ఈ వర్క్ sarees కి ఆపేస్తున్నామండి. ఓన్లీ గంటన్నర అండి. గంటన్నరలో ముందు ఎవరు ఇస్తారో వాళ్ళకి సరుకు దక్కిద్ది. 499 లో 10 sarees ఇచ్చిన రూపాయి తగ్గించండి, ఎందుకంటే ఇవన్నీ ఆఫర్ sarees అండి.
ఓకే.
ఇవన్నీ 750, 850 అన్ని రకాల రేట్స్ వస్తాయండి. ఒక్క సింగిల్ నుంచి రాదండి. బాక్స్ లో
చూస్తున్నారు కదండి, లిమిటెడ్ అన్నమాట ఆఫర్ అయితే. సో చూసిన వెంటనే తీసుకుంటే మీ వరకు ఐటమ్ అయితే రీచ్ అవుతుంది, లేకపోతే మూవ్ అయిపోతుంది అనమాట. ఫాస్ట్ గా సెల్లింగ్ అయిపోతుంది. ఏ శారీ అయినా 499 రూపీస్ ఓన్లీ, 499 రూపాయలు మాత్రమే.
మొత్తం ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అండి. ఒక శారీ ఓపెన్ చేయాలంది మనసులో, దానికోసం చూద్దామండి. అసలు అవి క్లోజ్ లుక్ అండి. మొత్తం మిర్రర్ ఈ స్టోన్ వర్క్ వచ్చిందండి. అన్ని డిజైన్స్ ఒక్క డిజైన్ కి ఒక డిజైన్ సంబంధం లేదు మేడం అసలు. 700-800 రూపాయల క్వాలిటీ రియల్ గా చెప్తానండి, మీరు మిస్ అవ్వమాకండి. ఇది మళ్ళా వచ్చే స్టాక్ కాదండి. Designer blouse, only one day sale, second day stock లేదు అసలు.
499.
Yes madam. White లో కూడా వచ్చింది. అబ్బా
బాగుందండి వైట్.
ఎవరికి దక్కిదో వైట్ నాకు తెలియదు కానీ 1150 రూపాయలు చీరండి. 499 lucky draw sale.
That మళ్ళీ వర్క్ అసలు
బ్లౌజ్ కూడా వర్క్ మేడం,
బ్లౌజ్ కి కూడా
ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ. ఇలాంటి న్యూ ఐటమ్ కావాలంటే దయచేసి మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మన ladies choice channel మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి.
ఓకే.
నోటిఫికేషన్ బెల్ వస్తుంది, అప్పుడే మీకు రీచ్ అవుతారు మా దగ్గర రావాలంటే. ఎందుకంటే చాలా మంది వీడియోస్ 4ంటికి 5ంటికి చెప్తున్నారు, అప్పటి వరకు నా దగ్గర ఐటమ్ ఉండట్లేదు. ఒక్క చీర కల్లాస్, ఒక్క చీర ఉండట్లేదండి. ఇది బాందిని శారీ.
వావ్,
చూడండి, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్.
బాగుంది. 499, 499.
ఇంకా డిజైన్స్ అన్ని ప్రతి చూస్తాను, ఎందుకంటే నా అభిప్రాయం నేను చెప్తానండి. మీరు దయచేసి మా షాప్ రాకుండానే ఆన్లైన్ పెట్టుకోండి. ఇది బ్లాక్ ఇంకోటి వచ్చిందండి. ఆన్లైన్ లో మీకు త్వరగా రీచ్ అవుతారండి. లేకపోతే షాప్లు అంటే అందరు ఏరేస్తారు అప్పటి వరకు ఆన్లైన్స్ లోనే. మళ్ళీ నాకు ఈ కలరే కావాలి ప్రత్యేకంగా అంటే ఉండట్లా. ఇంకో వైట్ కూడా వచ్చిందండి అట్లానే చూడండి. 799 రూపాయలు చీర ఇచ్చాడు ఇది.
ఇది కూడా 499.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్ గా మన కస్టమర్ కి మంచి ప్రాఫిట్ రావాలి నా కోరిక అంతే అండి. మన టార్గెట్ అదే. అమ్ముకునే వాళ్ళకి పండగ పండగ ఉండాలి అసలు. 1000 రూపాయలు 900 అంటే ఈజీగా కళ్ళు మూసుకుని అమ్మొచ్చండి.
సూపర్ అండి అసలు 499. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రండి, నియర్ బై ఉంటే షాపింగ్ చేసుకుని చక్కగా మళ్ళీ సేల్ అయితే అయిపోతుంది కాబట్టి ఈ ఐటమ్స్ మళ్ళీ అసలు దొరకవండి.
ఓన్లీ వన్ డే సేల్ అండి. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. Only one day, second day ఏమి ఉండవు. వైట్ ఇంకోటి వచ్చిందండి. బాందిని శారీ వచ్చింది ఇంకోటి. ఇంకో కలర్ బాందినిలో బ్యూటిఫుల్ శారీ చూపిస్తా అండి. ఫ్రెండ్లీ సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ అండి. 1150 రూపాయలు చీరండి ఇది.
సూపర్ అండి. ఇది కూడా 499.
499 అండి. ఉన్నాయా? బ్లాక్ వచ్చిందండి ఇంకోటి. సో బ్లాక్ అండ్ వైట్ అనేది మాత్రం భలే వచ్చినాయండి అసలు స్టాకు.
చక్కగా ఇంకొక బ్యాగ్ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు అండి. స్టాక్ చూసారు కదా, ఫుల్ రెడీగా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకోవడమే లేట్. ఇంకా 499.
ఫ్రెండ్లీ శారీ,
బాగుంది. ఇదైతే జ్యువెల్ షేడ్ లాగా వచ్చి భలే ఉంది అసలు. షైనింగ్ బాగుంది శారీ. 499 rupees only.
designer sari, designer blouse.
షేడింగ్ వర్క్, ఇది కూడా చాలా బాగుంది. ఏంటంటే ఇలాంటి sarees మీరు ఆన్లైన్లో పెట్టుకోండి, స్టాక్ మాత్రం ఉండట్లా స్టాక్. ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తానండి.
సూపర్. ఈ వర్క్ sarees కూడా భలే వచ్చాయండి ఈసారి స్టాక్ మాత్రం. దసరా స్పెషల్ అన్నమాట. 499 రూపీస్ అండి.
బ్లాక్ శారీ వచ్చింది మళ్ళా.
నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు అనమాట.
సూపర్ శారీ అండి ఇది కూడా.
నైస్.
వైట్ వచ్చింది ఇంకోటి. డిజైనర్ శారీ అండి, సూపర్గా ఉందండి అసలు. ఇప్పుడు ఇవ్వలేను ఏదైనా.
ఏదైనా 499.
ఇదిగో లాస్ట్ శారీ.
వావ్, డ్యూయల్ షేడ్ వచ్చింది, సూపర్ ఉంది శారీ.
ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి, మొత్తం వేస్తాను. ఏవైనా తీసుకోండి, 499 అండి, ఓన్లీ వన్ డే సేల్. ఇంకా చాలా సూపర్ అండి, సూపర్ సూపర్ క్వాలిటీ ఫ్యాన్సీ పట్టు శారీ అండి,
ఫ్యాన్సీ పట్టు.
చాలా హై క్వాలిటీ అండి.
వావ్, సూపర్ అండి.
ఈ అమ్మవారి సీజన్ కి మనకి పట్టు చీరలు అనేది బాగా గుడికి వెళ్ళేటప్పుడు బాగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది కచ్చింగ్ పాయింట్ వచ్చి ఇది బ్లౌజ్ అండి. ఇట్లాంటిది కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి మన దగ్గర. ఒక్కసారి కలర్ చార్ట్ చూద్దాం మేడం. ప్రతిదీ మీకు పౌచ్ ప్యాకెట్లు వస్తుంది ఇట్లా.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. సూపర్. ప్రైస్ ఎంత అన్నారండి?
ఇవన్నీ మనం 750 ఆరెంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇప్పుడు మన ఏంటంటే మనకి సింగిల్ డిజైన్ వచ్చింది, టూ డిజైన్స్ వచ్చాయండి సారీ. మన ఇచ్చే స్పెషల్ ఏంటి, ఏ సైజ్ తీసుకున్నాం కేవలం అంటే కేవలం 475 రూపాయలు అండి, కేవలం 475. కలర్ చార్ట్ చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. అసలు మీరు ఏది మిస్ చేయలేదండి. ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే,
టోటల్ 2 డిజైన్స్ అండి.
సూపర్ అండి, భలే ఉన్నాయి అసలు కలర్స్.
ఇలా పౌచ్ ప్యాక్ లో వస్తుందండి.
ఓకే,
సేమ్ అండి కలర్ చార్ట్ అంతా.
ప్రైస్ ఇంకొకసారి.
ఏదైనా తీసుకుంటే 475 కేవలం 475 రూపాయలు అండి.
475 rupees only.
English colour అండి, అసలు ఇది మాత్రం అసలు కలర్ దొరకదు అసలు.
ఓకే,
డిజైన్ ఉప్పాడ sarees అండి.
వావ్, కలర్ బాగుంది,
అసలు డిజైన్ చూడండి ఎంత క్లాస్ ఉందో.
సూపర్ కలర్ అండి అసలు.
ఇది పళ్ళు వస్తుందండి. క్వాలిటీ వైజ్ గా చాలా హెవీ క్వాలిటీ అండి. వీటిలో నా దగ్గర ఒక్కసారి ఓపెన్ కూడా చేద్దాం శారీని, ఇబ్బంది ఏం లేదు.
ఉప్పాడ పట్టు అంతేనా?
ఎస్ మేడం, ఉప్పాడ sarees. ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం హై క్వాలిటీ అండి, చాలా హై క్వాలిటీ అండి. వీటిలో గోల్డ్ సిల్వర్ వీవింగ్స్ తయారైంది sarees అండి.
సూపర్ ఉందండి.
టోటల్ ఇది కచ్చింగ్ పాయింట్ వచ్చి బ్లౌజ్ చాలా చక్కగా ఇచ్చాడు మేడం.
ఓకే,
రేట్ వైజ్ గా ఎన్ని ఐటమ్ అనేది మనం 850 900 అమ్మిన ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం ఏంటంటే స్పెషల్ రేట్లు చూపిస్తాం. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.
650,
655 అండి. ఇది కలర్ చార్ట్ అండి. చూడండి, ఇది పళ్ళు అండి, శారీ కలర్ అండి. చాలా క్లియర్ ఐడెంటిఫికేషన్ ఇస్తాను మీకు.
655.
Yes madam,
Super.
మళ్ళీ కలర్ చార్ట్ కంప్లీట్.
655. ఓకే
ఇంకా రెండు కలర్స్ వస్తాయండి.
ఓకే, రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ కి రాణి పింక్ వచ్చిందండి. 655 rupees only. Uppada పట్టు sari, new collection, new design.
ఇది ఇంకో colour.
Okay,
మంచి కంచి పట్టు sarees బేల్ ఓపెన్ చేసాం.
కంచి పట్టు sarees బేల్, ఒక కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో ఓపెన్ చేశాక ఐటమ్ ఏంటిది, ఎలా ఉందో చూద్దాం. ఈ లోపు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదు.
కంచి పట్టు sarees మేడం.
ఓకే, కంచి పట్టు sarees న్యూ స్టాక్ మొత్తం. వావ్, కంచి పట్టు.
వెడ్డింగ్ సీజన్స్ ఫుల్ గా స్టార్ట్ అయిపోయినాయండి మార్కెట్ లో. మంచి కొత్త స్టాక్ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూద్దామండి, ఎందుకంటే మళ్ళా మళ్ళా రాని స్టాక్ అండి. ఎంత టోటల్ గా హెవీ క్వాలిటీ అనమాట. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఏమీ లేదండి, అంత లైట్ వెయిట్ అండి.
ఫస్ట్ అయితే చక్కగా చూపిస్తున్నారు, డిస్ప్లే చేస్తున్నారు. పిక్ చేసేసుకోండి కలర్ ని ఫాస్ట్ గా. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, దాని పక్కన బ్లౌజా?
ఎస్ మేడం, బ్లౌజ్ అండి అది. ఇది పళ్ళు అండి.
ఓకే,
టోటల్ కంచి పట్టు sarees అండి. ఫుల్ వెయిటింగ్ స్టాక్ అండి. చాలా మంది కస్టమర్స్ అనేది చాలా మంది రోజు నుంచి వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తుందని. సో ఈ వెయిటింగ్ ఇంత అయిపోయింది, చాలా స్టాక్ ఉంది మా దగ్గర. కచ్చింగ్ పాయింట్ ఇంతే ఇచ్చారు, అర మీటర్ చాలా తక్కువ ఇచ్చారు మేడం.
ఓకే,
ఇవి రేట్ వైజ్ గా అన్ని 3000 నుంచి 3500 ఆ రేంజ్ ఐటమ్ ని మార్కెట్ లో మన ఐటమ్ అనేది ఎక్కడైనా కనుక్కోవచ్చండి. ఈ రేట్ కంటే మీకు ఎక్కడ దొరకవండి. అట్లాంటి గుడ్ లుకింగ్ స్టాక్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1399 అండి. మా నిన్న బిల్ 1399 అండి.
1399.
50 డిజైన్స్ ఓపెన్ చేద్దాం. మా దగ్గర ఇప్పుడు రెడీగా 400 డిజైన్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఒక 50 డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. మాకు డెఫినెట్ గా కాంటాక్ట్ అవ్వండి. దీనికో శారీ ఓపెన్ చేస్తామండి.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేదే లేదండి. ఏ శారీ విశేషం కంచి పట్టుది అదే వస్తుందండి, అసలు బరువు అనేది రాదండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ సూపర్ అండి.
బ్లౌజ్.
శారీ ఓపెన్ చేసాక లుక్ తెలుస్తుంది, ఇంకా బాగుంది.
సో షాప్ లో విజిట్ చేస్తే రియల్ షైనింగ్ అనేది కనిపిస్తుందండి.
లెహంగా సెట్స్ కి కూడా కస్టమైజ్ చేసి.
హైలైట్ అండి ఈ డిజైన్ లెహంగా సెట్స్ కంటే చాలా సూపర్ అండి. మీకు డిజైన్స్ అనేది ప్రతి బేలించి దీంట్లోనే ఇంకో డిజైన్ సెకండ్ కలర్ అండి దీంట్లో.
ఓకే, సూపర్. కంచిపట్టు sarees అండి.
1399
1399,
బాక్స్ ఇది, బాక్స్
1399 అండి ప్రైస్ అయితే.
చాలా బాగుంది.
ఫస్ట్ అయితే కలర్స్ పిక్ చేసేసుకోండి. నైస్, నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కలెక్షన్ ఎంతసేపు ఉంటుంది ఏంటి అనేది అయితే తెలియదు. మీరు చూసిన వెంటనే బుక్ చేసుకుంటే మీ వరకు రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటే నోటిఫికేషన్ రూపంలో నిర్మలా సిల్క్స్ వీడియో మిస్ అవ్వకుండా మీ మొబైల్ కి నోటిఫికేషన్ వస్తుందండి.
ఈ డిజైన్ కూడా చాలా వెరైటీకి ఇచ్చాడండి. పీకాక్ వచ్చిందండి.
ఓకే, ప్యారెట్స్.
సారీ అండి, ప్యారెట్స్ అండి. చాలా డిఫరెంట్ గా ఉందండి పట్టు చీరలో.
ఉందండి. అవును,
ఇప్పటివరకు మీరు ఈ లుక్ అనేది ఎప్పుడు చూడలేదండి.
చాలా డిఫరెంట్ గా వచ్చింది ఈ సారీ, బాగుంది.
సో అంత కొత్త స్టాక్ అన్నమాట. ఇది కూడా కలంకారీ స్టైల్. నిమిషం, ఒక్కొక్కటి లైన్ బై లైన్ ఒకసారి.
ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు. డిజైన్స్ కూడా యూనిక్ పీసెస్ అండి మొత్తం. 1399.
1399. ఇవన్నీ ఒరిజినల్ అండి. వీటిలో కాపీ చేయడానికి కూడా సూరత్ చేయడం పనికిరాదండి. ఎందుకంటే ఈ క్వాలిటీ షైనింగ్ అనేది చాలా వేరేగా ఉంటుందండి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో ఉందండి. Different different patterns.
మీకు అన్ని చెప్తానండి. 6,000 7,000 రూపాయల క్వాలిటీలు అండి. అన్ని హెవీ హెవీ క్వాలిటీలు అండి. ఈ మ్యారేజ్ సీజన్ కి అయితే మీకు ఈ రేట్లు ఎక్కడ రావండి.
నైస్. 1399. చాలా క్లియర్ గా చూపించామండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని సెండ్ చేస్తే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు.
చూడండి, అన్ని డిజైన్స్ క్లియర్ క్రిస్టల్ గా చూపిస్తాను. ఇంకా పక్కన ఇవ్వండి. ఇదంటే ఇంకా చాలా బాగుందండి. అసలు ఎవరు తగిలితే శారీ నాకంటే.
వావ్, సూపర్ అండి. 1399.
ఇంకా తరా.